ఎన్నికలు సమీపిస్తున్న వేళ అధికార ప్రతిపక్ష పార్టీలు ఓటర్లను ఆకట్టుకునేందుకు విస్తృతంగా ఎన్నికల ప్రచారాలకు జోరు పెంచేశాయి. విజయనగరం జిల్లా గజపతి నగరం నియోజకవర్గంలో టీడీపీ అభ్యర్థి కొండపల్లి శ్రీనివాసరావు పురిటిపెంట గ్రామాల్లో కార్యకర్తలు నాయకులతో కలిసి ఇంటింటి ప్రచారాన్ని చేపట్టారు. ఇక గజపతి నగర టీడీపీ అభ్యర్థి కొండపల్లి శ్రీనివాసరావుతో మా ప్రతినిధి రామ్ గోపాల్ ఫేస్ టు ఫేస్.
వేళ రాజకీయ పార్టీలు తమ ప్రచారాలను హోరెత్తిస్తున్నాయి. విజయనగరం జిల్లా గజపతి నియోజకవర్గంలోని రాజకీయ కుటుంబ నేపథ్యం ఉన్న కొండపల్లి కుటుంబంలోనే ఒక యువకుడికి తెలుగుదేశం అధిష్టానం టికెట్ కేటాయించడంతో ఆయన ప్రచారాలను హోరెత్తిస్తున్నారు. అయితే మనతో పాటు ఆయన ఉన్నారు, ఆయనతో అడిగి కొన్ని విషయాలు తెలుసుకుందాం. సార్, ప్రధానంగా మీ కుటుంబానికి కుటుంబ రాజకీయ నేపథ్యం ఉన్నప్పటికీ కూడా మీరు రాజకీయాల కొత్త. సో ఇప్పుడు నియోజకవర్గంలో ప్రచారాలకు వెళ్ళేటప్పుడు ప్రజల నుంచి స్పందన ఎట్లా ఉంది, అసలు ఏంటి పరిస్థితి?
స్పందన అయితే అంటే మార్పు కోరుకుంటున్నారు అనేది ఖచ్చితంగా నాకు అనిపిస్తుంది. ప్రజలైతే మార్పు కోరుకుంటున్నారు. నా ప్రచారంలో భాగమై నేను ప్రతి విలేజ్లో కూడా సమస్యలు కూడా పరిష్కారం చేస్తున్నాను. ఎటువంటి సమస్యలు గ్రామాల్లో ఉన్నాయని చూస్తున్నాను. అట్ the same time నా తాలూకా అభ్యర్థిని కూడా బలపరచమని కూడా ప్రజానీకాన్ని కోరుకోవడం జరుగుతుంది.
అట్లాగే మీరు ఏదైతే ప్రచారంలో తిరుగుతున్న నేపథ్యంలోనే ఈ మీకు పబ్లిక్ నుంచి వచ్చే సమస్యలు అంటే దీర్ఘకాలికంగా ఉన్న, అంటే గజపతి నియోజకవర్గంలోని రెగ్యులర్గా ఉన్న సమస్యలు కాకుండా దీర్ఘకాలికంగా ఉన్న సమస్యలు ఏంటి మీ దృష్టికి వచ్చాయి, దాన్ని ఏ విధంగా రేపు 2024లో మీకు ఎమ్మెల్యేగా ఎన్నికైన తర్వాత ఆ సమస్యను ఏ విధంగా పరిష్కరించేందుకు ఆలోచన చేస్తున్నారు?
అంటే దీర్ఘకాలమైన సమస్యలు వచ్చి అంటే మీకు ఎంప్లాయ్మెంట్ అనేది మేజర్ ఫ్యాక్టర్ అయిపోయింది ఈరోజు గ్రామాల్లో. గజపతినగరం నియోజకవర్గంలో గత 40 సంవత్సరాలుగా చదువుకున్న వాళ్ళు చదువులేని వాళ్ళు కూడా వలస వెళ్ళిపోతున్నారు. అంటే ఈరోజు ఉపాధి అవకాశాలు అయితే ఈ నియోజకవర్గంలో తక్కువ ఉన్నాయి. ఎటువంటి ఇండస్ట్రీస్ కానీ లేకపోతే చిన్న చిన్న MSME industries, small scale industries కూడా ఈ నియోజకవర్గంలో ఏర్పాటు చేసుకోలేదంటే అది ఖచ్చితంగా వైఫల్యం అని చెప్పాలి. అంటే గత తెలుగుదేశం ప్రభుత్వంలో కొన్ని ఇండస్ట్రీస్ వచ్చాయి, కానీ గత 5 సంవత్సరాలకైతే పూర్తిగా ఇండిపెండెంట్ ఇండస్ట్రీస్ కూడా ఇండైరెక్ట్ ఇన్కమ్ కానీ డైరెక్ట్ ఇన్కమ్ సోర్స్ ఎంప్లాయ్మెంట్లో అయితే మాత్రం పూర్తిగా వైఫల్యం చెందిందని చెప్పగలుగుతాను. అయితే నాకు ఇరిగేషన్ పరమైన ఇష్యూస్లో కొన్ని కనిపించాయి, దాన్ని ఎలా పనిచేయాలని కూడా వాళ్ళు ప్రణాళిక వేసుకుంటున్నాను. అట్ the same time Jal Jeevan శ్రవంలో పూర్తిగా ఈ 5 ఏళ్ళు పూర్తిగా నిర్లక్ష్యం చేసింది. ప్రతి విలేజ్లో కూడా వాటర్ ఇష్యూ అనేది, డ్రింకింగ్ వాటర్ ఇష్యూ, మరీ ముఖ్యంగా డ్రింకింగ్ వాటర్ ఇష్యూ అయితే మ్యాక్సిమం విలేజెస్లో ఉంది. అది చాలా దయనీయ స్థితి. అంటే ఈరోజు ఇన్ఫ్రాస్ట్రక్చర్ కొన్ని కొన్ని విలేజెస్లో అయితే వాటర్ ట్యాంక్ ఉండి కనెక్షన్స్ లేవు. కనెక్షన్స్ రిపేర్ చేసుకోవాలని పరిస్థితి ప్రభుత్వం చేస్తుందంటే చాలా దారుణమైన స్థితి అని చెప్పగలుగుతాం. పూర్తిగా ఈ గవర్నమెంట్ ఏంటంటే ప్రజలు తాలూకా బేసిక్ కమ్యూనిటీస్ ప్రొవైడ్ చేయడంలో ఫెయిల్ అయిందని ఖచ్చితంగా చెప్పగలుగుతున్నాను.
తర్వాత ప్రధానంగా గజపతి నియోజకవర్గానికి సంబంధించి తోటపల్లి రిజర్వాయర్కి సంబంధించి గతంలో తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో ఒక కాలువని ఏర్పాటు చేయడం జరిగింది. సో అది కొంత పెండింగ్ అవడం, అలాగే పూడికి తీయబడడం వల్ల కొంత మరుగున పడిపోయి ఉంది. ఇప్పుడు మీరు ఎన్నికల ప్రచారంలో ఉన్న రైతుల నుంచి ఎటువంటి మీకు వినతులు వచ్చాయి? ఆ తోటపల్లి కాలువకి ఏదైతే పెండింగ్ పనులు ఉన్నాయో దాన్ని ఏ విధంగా దాన్ని డెవలప్ చేసే అవకాశం ఉంది?
అంటే గత తెలుగుదేశం ప్రభుత్వంలో పూర్తిగా ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ని పూర్తి పూర్తి కాన్సన్ట్రేషన్ పెట్టారు. అంటే సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చే ఫండ్స్ని మన రాష్ట్ర ప్రభుత్వం కూడా మ్యాచింగ్ గ్రాంట్స్ ఇచ్చి చాలా వరకు ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ని ముందుకు తీసుకెళ్ళాయి. అయితే ఈరోజు చూసుకుంటే ఈ ప్రభుత్వం అయితే సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ని మళ్ళీ వెనక్కి పంపించేసి ఎటువంటి మ్యాచింగ్ గ్రాంట్ ఇవ్వక ఎటువంటి ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ కూడా వాళ్ళు కొత్తగా ఏమీ చేయలేకపోతున్నారు. ఆర్ఎల్స్ ఎగ్జిస్టింగ్ మెయింటెనెన్స్ కూడా వాళ్ళు చేయట్లేదు. అంటే మెయింటెనెన్స్ ఉన్న ఇరిగేషన్ కెనాల్స్ కూడా ఈరోజు ఎంఎస్ఎంఈ కెనాల్ కానీ లేకపోతే మన తాటిపూడి కానీ మెయింటెనెన్స్ అయితే పూర్తిగా ఫెయిల్ అయిందని నేను చెప్పగలుగుతున్నాను.
అంటే మీరు రాజకీయాలకు కొత్త, ఈ తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి కూడా ఇక్కడ గజపతినగరం అనేది తెలుగుదేశం కంచుకోట. అంటే మీకన్నా పెద్ద మంది చాలామంది సీనియర్ నాయకులు, అంటే 30-40 సంవత్సరాల నుంచి పార్టీ కోసం కృషి చేసి పార్టీ కోసం ఎన్నో కేసులు ఇబ్బందులు పడిన సందర్భాలు. ఆ క్యాడర్ని అంతా మీరు ఏ విధంగా కలుపుకొని పోతున్నారు? ఈ మధ్యకాలంలో చిన్న ఇబ్బందులు మీకు వచ్చిన సందర్భంలో ఆ క్యాడర్ని ఏ విధంగా కలుపుకొని ముందుకు పోతున్నారు? అసలు ఏంటి పరిస్థితి?
అంటే ప్రతి సీనియర్ కార్యకర్త ఈరోజు తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం కుటుంబ సభ్యులకి అవసరం. ఎందుకంటే సీనియర్ కార్యకర్తల లీడర్షిప్లో మనం ఒక యంగ్ లీడర్స్ అందరూ కూడా పార్టీని లీడ్ చేసే అవకాశం ఉంది. అంటే ఈరోజు యంగ్ లీడర్గా నాకు అవకాశం ఇచ్చారు, కానీ ఇది తెలుగుదేశానికి కుటుంబానికి అనేది నేను భావిస్తున్నాను. సో పదవి అనేది నా ఒక్కరిది కాదు, అందరిది ఇది. సో అందరినీ కలుపుకునేలా స్వభావంలో నేను ముందుకెళ్తున్నాను.
సార్, నిన్న రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిపై ఒక దురదృష్టకరమైన సంఘటన జరిగింది. అంటే 2019 ఎన్నికల ముందు కూడా విశాఖ ఎయిర్పోర్ట్లో కోడికత్తి ఇన్సిడెంట్ జరగటం, అలాగే దాని తర్వాత వివేకానందుడి హత్య జరగటం, ఈ హత్యలు లేకపోతే కోడికత్తి దాడులన్నీ కూడా గతంలో ప్రతిపక్ష అప్పుడున్న చంద్రబాబు నాయుడుపై అప్పుడు ప్రతిపక్ష పార్టీ వైసీపీ పార్టీ నెట్టడం జరిగింది. సో నిన్న జరిగిన సంఘటనకి గతంలో జరిగిన సంఘటనలు వేరియేషన్ చూసుకుంటే ఏంటో ఎలా అనిపిస్తుంది? ఒకవేళ కడపలోని ఇటు సునీతారెడ్డి కానీ షర్మిలారెడ్డి కానీ అక్కడ ఇద్దరు అన్నదమ్ములకు ఓటు వేయొద్దని చెప్పుకొని తిరగటం వల్ల ఆ యొక్క ఎఫెక్ట్ని అంటే జనాల్లో ఉన్న దీన్ని మార్చాలనే ఉద్దేశంతో ఈ ట్విస్ట్ ఏం చేస్తారంటారు? ఏంటి పరిస్థితి?
గత తెలుగుదేశం ప్రభుత్వంలో కోడికత్తి ఇన్సిడెంట్ అందరికీ తెలుసు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నారు, గవర్నమెంట్ అపోజిషన్ లీడర్కి సెక్యూరిటీ ఇవ్వడంలో వైఫల్యం చెందింది అన్నారు. పూర్తిగా ఇంటెలిజెన్స్ ఫెయిల్ అయింది, డీజీపీ ఫెయిల్ అయిందని ఆ రోజే ఆయన చెప్తూ ఈరోజు ప్రభుత్వం మీద నిందేశారు. మరి ఈరోజు ప్రభుత్వంలో ఉండి ప్రభుత్వంలోనే ఇంటెలిజెన్స్ ఫెయిల్ అయిపోయి డీజీపీ ఫెయిల్ అయిపోయి ఆయన మీద అటాక్ జరిగిందంటే ఎంత దయనీయ స్థితి ఈ ప్రభుత్వం ఉందనేది మనం ఆలోచన చేయాలి. ఇది కేవలం వాళ్ళ వైఫల్యం. ఆయనే చెప్పారు సెక్యూరిటీ అనేది ఒక అపోజిషన్ లీడర్. మరి ఈరోజు అధికారంలో ఉన్న నాయకుడికి సెక్యూరిటీ ఇవ్వలేదంటే ఈ ప్రభుత్వం ఎలా నడుస్తుంది అనేది ఖచ్చితంగా మనం ప్రజానికానికి చెప్పాల్సిన అవసరం ఉంది. అంటే ఈరోజు మనం అది డ్రామానో అదే ఒక పక్కన పెడితే అసలు ఎందుకు ఫెయిల్ అయింది? డీజీపీ అనే వ్యక్తి సెక్యూరిటీ ఎందుకు ప్రొవైడ్ చేయలేకపోయారు? ఆ ఏరియాలో కరెంట్ ఎందుకు తీశారు? ఇంటెలిజెన్స్ ఏమైంది? ఈ ఇంటెలిజెన్స్ ముందు తెలియదా ఇలాగ అటాక్ జరగబోతుందని? ఇవన్నీ తెలియకుండా ఈరోజు ఈ ప్రభుత్వం రన్ చేస్తున్నారంటే ఈ ప్రభుత్వం వైఫల్యం చెందినందుకు అది చెప్పాలి. అది నేను పూర్తిగా ప్రభుత్వం మీదే డెసిషన్ చెప్తున్నాను.
రాజకీయాలకు కొత్త అయినప్పటికీ కూడా కుటుంబ పరంగా రాజకీయ నేపథ్యం ఉంది. అలాగే ఈ గజపతినగరం నియోజకవర్గంలో సీనియర్ నాయకులు కార్యకర్తలు అందరినీ కలుపుకొని పోయి ముందుగా పోయి గజపతినగరం నియోజకవర్గ అభివృద్ధి కృషి చేస్తానని, అలాగే ప్రధానంగా ఉన్న గజపతినగరంలో నిరుద్యోగ యువత సమస్యను కానీ, అలాగే తాగునీటి సాగునీటి ప్రాజెక్టు విషయంలో కానీ సమన్వయం పరుచుకొని అందరితో సమన్వయం పరుచుకొని నేను అభివృద్ధికి కృషి చేస్తానని చెప్పి మనకి తెలియజేశారు. వీడియో జర్నలిస్ట్ బాలకిషోర్తో గోపాల్, Prime9 News, Vizianagaram.